నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
బోరబండా పోలీస్ స్టేషన్లో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ సురేందర్ జాతీయ జెండాను ఆవిష్కరించి దేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో detective inspector Saidulu, S I Sheikh Nagul Meera, S I Madhusudan, S I Nagendrababu తదితర పోలీస్ అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు దేశ ఐక్యత, క్రమశిక్షణ, ప్రజాసేవ ప్రాముఖ్యతను వివరించారు.
ड्यूटी के लिए लाइन तोड़।
కదా, అంటే స్ట్రాంగ్ కనెక్షన్ మనకు ఎవరికి ఉంటుంది? పోలీస్కే ఉంటుంది. ఎన్ని న్యాయ వ్యవస్థలు చేసేది మనమే, మనం తీసుకుపోయేది మనం. మనకు భావన లేదు కాబట్టి వచ్చినాక మళ్ళీ ఇస్తాం ఎప్పుడన్నా. బాబు కూడా ఆయన ఆయన కానీ నాగేంద్ర బాబు కూడా ఎగరేసి ఎగరేయకుండా ఆల్మోస్ట్ రెండు వస్తుందా?
पूरा पार्टी राष्ट्रीय सैल्यूट सैल्यूट। नेशनल एंथम शुरू कर।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उत्कल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। भारत माता की जय। भारत माता की जय। भारत माता की।
అది వందే మాతరం అనడానికి కూడా స్వాతంత్రం లేదు. ఇప్పుడు మనము ఎవ్రీ పర్సన్ కాబట్టి మన చాలా మంది ప్రాణాలు త్యాగం. సెవెంటీ సెవెన్ రిపబ్లిక్ డే సందర్భంగా బోరబండ ప్రజలందరికీ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం అందరు బాగా జరుపుకోవాలని బోరబండ పోలీస్ తరఫున, హైదరాబాద్ సిటీ పోలీస్ తరఫున మీ అందరికీ శుభాభివందనాలు. అట్లాగే మీ అందరూ కూడా ఈ పోలీస్ సర్వీసెస్ యూజ్ చేసుకోవాలంటని చెప్పి చెప్పి మా వినతి. మీ ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే వన్ డబల్ జీరోకి, అలాగే సైబర్ క్రైమ్ ఏదైనా జరిగినట్లయితే వన్ నైన్ త్రీ జీరోకి డయల్ చేసి పోలీస్ యొక్క సేవలు వినియోగించుకునాలి. ఎమర్జెన్సీ టైంలో వినియోగించుకునాలంటని చెప్పి మా యొక్క మనవి.